ఆగస్టు నాలుగు ఆదివారం అమావాస్య చాలా పవర్ఫుల్. కొడుకులున్న వారు తప్పనిసరిగా రాత్రి ఎనిమిది గంటల లోపు నేను చెప్పే పరిహారం చేస్తే వారి భవిష్యత్తు చాలా బాగుంటుంది. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టు నాలుగో తేదీన అమావాస్య ఆదివారం రాబోతుంది. ఇది చాలా శక్తివంతమైన రోజు. ఎందుకంటే ఆదివారంతో కలిసి వచ్చే అమావాస్యలు చాలా రేర్, చాలా పవర్ఫుల్. ఆరోగ్యానికి కూడా ఇలాంటి అమావాస్య యాభై సంవత్సరాల క్రితం వచ్చిందని, మళ్ళీ ఇప్పుడు వస్తుందని జ్యోతిష్య పండితులు చెబుతున్నారు. కాబట్టి అమావాస్య రోజున కొడుకులు ఉన్నవారు ఖచ్చితంగా ఈ పరిహారం చేసుకోండి. చాలా అద్భుతమైన ఫలితం వస్తుంది. అదృష్టం, ఐశ్వర్యం కలిసి వస్తుంది. పిల్లల భవిష్యత్తు కూడా చాలా బాగుంటుంది. వారి చదువులో కూడా చాలా ముందుంటారు. అలాగే పిల్లలపై ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుందని సిద్ధశాస్త్రం చెబుతుంది. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా అరుదు. ఈ రోజుకు అతీత శక్తులు ఉంటాయి. అలాంటి రోజు కోసం అనేక మంది ఎదురు చూస్తుంటారు. అయితే ఇలాంటి అమావాస్య రోజున తాంత్రిక శుద్ర పూజలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఇలాంటి రోజున ఏ పని చేసినా సరే మంచి ఫలితం వస్తుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి. ముఖ్యంగా ఈసారి వచ్చే అమావాస్య రోజున మగపిల్లలు ఉన్న తల్లిదండ్రులు ఈ పరిహారం చేసుకుంటే పిల్లల ఎదుగుదల చాలా బాగుంటుంది. కొంతమంది పిల్లలు సరిగ్గా ఎదగరు, ఎప్పుడు డల్గా నీరసంగా ఉంటారు. ఇలాంటి పిల్లలకు దిష్టి తగిలి ఉంటుంది. అయితే ఇలాంటి పిల్లల దగ్గరకు దుష్టశక్తులు ఎక్కువగా ఆకర్షించబడతాయి, నెగటివ్ ఎనర్జీ వస్తుంది. కనుక ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్నవారు ఈ చిన్న పరిహారం చేసుకుంటే పిల్లల మీద ఉండే చెడు దృష్టి అంతా కూడా తొలగిపోతుందని, దిష్టి దోషాలు తొలగిపోతాయి, చాలా యాక్టివ్గా ఉంటారని మన శాస్త్రం చెబుతుంది. పిల్లలు ఉన్న తల్లిదండ్రులు కూడా తప్పకుండా ఈ పరిహారాన్ని చేసుకోవాలి. కొడుకులు అంటే తల్లిదండ్రులకు ఎక్కువ ప్రేమ ఉంటుంది. కొడుకు పెళ్లి చేసుకొని కోడలు ఇంటికి తీసుకొని వస్తాడు, వంశాభివృద్ధి చేస్తాడు. కనుక తల్లిదండ్రులకు కొడుకులపైన కాస్త ఎక్కువ ప్రేమ ఉంటుంది. అందుకే తన కొడుకులకు ఏమీ కాకూడదని అనేక పరిహారాలు, పూజలు, నోములు చేస్తారు తల్లిదండ్రులు. కొడుకులకు చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. అయితే కొడుకులకు ఎలాంటి ఇబ్బంది రాకుండా ఉండాలి అంటే బాగా అభివృద్ధికి రావాలి. కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఈ అమావాస్య రోజున అంటే ఆదివారం రోజున ఈ పరిహారం చేసుకుంటే చాలా మంచిదని జ్యోతిష పండితులు చెప్తున్నారు. ఆదివారం రోజు కొడుకులు ఉన్న తల్లిదండ్రులు ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మన వీడియోలో మనం ముందుకు తెలుసుకుందాం. ఆదివారం అమావాస్య కలిసి రావడం చాలా విశేషం. ఇలాంటి రోజు కోసం అనేక మంది సాధువులు, తాంత్రికులు ఎదురు చూస్తుంటారు. చెడును తీసేసి మంచిని పెట్టుకోవడానికి ఇది చాలా మంచి రోజు. సాధారణంగా మగపిల్లలకు ఎక్కువ దిష్టి తగులుతూ ఉంటుంది. ఆడపిల్లలు ఉన్నవారు మగపిల్లలను చూసి దిష్టి పెడతారు. మగపిల్లలు ఎదిగే కొద్దీ, వారి వయసు పెరిగే కొద్దీ వారికి దిష్టి పెరుగుతూ ఉంటుంది. కనుక ఆ మగపిల్లలకు ప్రతి అమావాస్యకు దిష్టి తీసివేయడం చాలా మంచిది. అలా ఇలా దిష్టి తీసివేస్తేనే వారిపై ఉన్న చెడు దృష్టి, ఏడుపులు మొత్తం పోతాయి. తద్వారా పిల్లలు చక్కగా అభివృద్ధిలోకి వస్తారు. దిష్టి ఎలా తీయాలంటే రకరకాలుగా తీసుకోవచ్చు. అమావాస్య రోజు మీ కొడుకులకు ఒకచోట కూర్చోబెట్టి మీ చేతిలో కొంచెం రాళ్ళ ఉప్పు, చిటికెడు ఆవాలు, రెండు ఎండుమిరపకాయలు తీసుకొని చేతిలో పట్టుకోండి. ఆ తర్వాత చేతులతో మీ కొడుకు దిష్టి తీయండి. అంటే మీ చేతులను మీ కొడుకు చుట్టూ మూడుసార్లు సవ్య దిశలో, మూడు సార్లు అప అపసవ్య దిశలో తిప్పండి. అంటే ఎడమవైపు మూడు సార్లు, కుడివైపు మూడు సార్లు తిప్పండి. తల నుండి కాళ్ళ వరకు తిప్పండి. కొంతమంది ఏడు సార్లు తిప్పుతారు. ఎన్నిసార్లు చేసినా పర్వాలేదు.
ఇలా తిప్పిన తర్వాత ఇరుగు దృష్టి పొరుగు దృష్టి పోవాలి అని మీ కొడుకుతో మూడుసార్లు తూ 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 అని నోటితో ఊహించండి. ఆ తర్వాత మీ చేతితో ఉన్న వాటిని తీసుకొని వెనక్కు తిరగకుండా వెళ్ళి పారే నీటిలో పడవేయండి. లేదైనా ఇది చెట్టు మొదట్లో వేయండి. అంతేకాని అందరు నడిచే చోట మాత్రం వేయవద్దు. ఆ తర్వాత దిష్టి తీసిన వారు, తీయించుకున్న వారు కాళ్ళు చేతులు ముఖం శుభ్రంగా కడుక్కొని ఇంట్లోకి వెళ్ళిపోండి. ఇది dishti thise paddathi. ఇది అన్నింటిలోకి చాలా తేలికైన పద్ధతి. ఉప్పుతో దిష్టి తీసే పద్ధతి ఒకటే కాదు, ఇంకా రకరకాల దిష్టి తీస్తారు. కొంతమంది గుడ్డను నూనెతో ముంచి దాన్ని కాల్చి కాలుతున్నప్పుడు ఏడు సార్లు అపసవ్య దిశలో, ఏడు సార్లు సవ్య దిశలో తిప్పుతూ దిష్టి తీస్తారు. కొంతమంది కోడిగుడ్డుతో దిష్టి తీస్తారు. అలాగే మరికొంతమంది ఆవాలతో దిష్టి తీస్తారు. ఇంకొంతమంది నిమ్మకాయలతో దిష్టి తీస్తారు. ఇలా రకరకాలుగా చేస్తుంటారు. వీటిలో ఏదో ఒక పద్ధతిలో ప్రతి అమావాస్యకు దిష్టి తీసుకుంటూ పోతే మీకు చాలా మంచిది. ఆదివారంతో amavasya కలిసి వచ్చిన రోజున ఒక ప్రత్యేకమైన పద్ధతిలో దిష్టి తీయాలి. దీన్ని సాయంత్రం ఆరు గంటల ముప్పై నిమిషాల నుంచి ఎనిమిది గంటలలోపు చేయాలి. ఎప్పుడైనా సరే రాత్రిపూట దిష్టి తీయాలని గుర్తుపెట్టుకోండి. పగటిపూట దిష్టి తీస్తే ఎటువంటి ఫలితం రాదు. అలాగే దిష్టి ఇంకొక పద్ధతిలో ఎలా తీయాలంటే, ఒక రాగి చెంబును తీసుకొని దానిలో నీరు పోయండి. ఆ తర్వాత ఒక స్పూన్ రాళ్ళ ఉప్పును వేయండి. తర్వాత మూడు ఎండు మిరపకాయలను వేయండి. ఈ మూడు కూడా దిష్టిని, నెగిటివ్ ఎనర్జీని, దుష్టశక్తులను అద్భుతంగా మీ నుంచి దూరం చేస్తాయి. మన జీవితాన్ని మంచిగా మారుస్తాయని గ్రంథాలు చెబుతున్నాయి. తర్వాత ఈ చెంబును ఎడమ చేతితో పట్టుకొని మీ పిల్లవాడికి ఒక దగ్గర కూర్చోబెట్టుకొని తన చుట్టూ ఏడుసార్లు సవ్య దిశలో, ఏడుసార్లు అపసవ్య దిశలో తిప్పండి. తర్వాత ఇది తీసుకువెళ్ళి ఏదో ఒక పిచ్చి మొక్కలో పారవేయండి, లేదా ఎవరు తిరగని చోట పారవేయండి. పొరపాటున కూడా ఈ దిష్టి నీళ్లను సింకులో పోయవద్దు. ఈ దిష్టి నీళ్ళ నీటిని కింద పడకుండా జాగ్రత్తగా తీసుకొని తీసుకొని వెళ్ళి బయట పారవేయండి. ఈ పరిహారాన్ని ఆరు సంవత్సరాల నుంచి యాభై సంవత్సరాలలోపు వయసు కలిగిన కొడుకులు ఉన్న వారందరూ కూడా తప్పకుండా చేయవచ్చు. ఎంతమంది మగపిల్లలు ఉన్నా సరే ఈ పరిహారాన్ని చేయాలి. లేదంటే ఈ చక్కని అవకాశాన్ని మీరు చేతులారా విడిచిపెట్టుకున్న వారవుతారు. అలాగే ఈ పరిహారాలని ఇంట్లో ఆడపిల్లలు ఉన్నవారు కూడా చేసుకోవచ్చు. ఎటువంటి తప్పేమీ లేదు. amavasya రోజున ఈ పరిహారం చేయడం వలన మీ పిల్లలు బాగా వృద్ధిలోకి వస్తారు, పుష్టిగా తింటారు, అనారోగ్యాల బారిన పడకుండా ఉంటారు, యాక్టివ్గా మారిపోతారు. బక్కపలుచగా ఉండేవారు ఒళ్ళు చేస్తారు. ఎందుకంటే వారిపై ఉన్న చెడు నెగిటివ్ ఎనర్జీ దిష్టి అంతా కూడా తొలగిపోతుంది. మీ పిల్లలు చదువులో రాణిస్తారు. ఒకవేళ మీ కొడుకులు పెద్దవారైతే వారి ఉద్యోగంలో పేరు ప్రఖ్యాతలు, కీర్తి సంపాదించుకుంటారు. ఉద్యోగం లేని వారికి ఉద్యోగాలు వస్తాయి. సంపద లేని వారికి సంపద పెరుగుతుంది. చెడు అలవాట్లను వదిలేస్తారు. అన్ని రకాలుగా ఈ పరిహారం మీకు బాగా పనిచేస్తుంది. కాబట్టి ఇప్పుడు వచ్చే ఆదివారం అమావాస్య వచ్చిన రోజున కొడుకులు ఉన్న వారు చక్కటి ఈ పరిహారం చేసి మంచి ఫలితాలు పొందండి. ఆషాఢ మాసంలోనే చివరి రోజైన అమావాస్యను చుక్కల amavasya అని కూడా అంటారు. ఈ రోజున పితృదేవతలను స్మరించుకొని గౌరీ వ్రతం చేసిన, దీపపూజ చేసిన గొప్ప ఫలితం దక్కుతుందని మన శాస్త్రాలు చెబుతున్నాయి.
పంచాంగం ప్రకారం జనవరిలో వచ్చే మకర సంక్రాంతికి ఎంత ప్రాముఖ్యత ఉందో ఆషాఢ మాసం చివరిలో వచ్చే కర్కాటక సంక్రాంతికి కూడా అదే ప్రాధాన్యత ఉంది. మకర సంక్రాంతి సమయంలో ఉత్తరాయణం మొదలైతే కర్కట సంక్రాంతి దక్షిణాయనం మొదలవుతుంది. దక్షిణాయన కాలంలో పితృదేవతలు మనకు సమీపంలోనే ఉంటారు. అందుకే దక్షిణయానంలో వచ్చే తొలి అమావాస్య అయినటువంటి ఈ రోజున పితృదేవతలకు ఆహ్వానం పలుకుతూ తర్పణాలను వదిలితే చాలా మంచి మేలు కలుగుతుంది. ఆషాఢ అమావాస్య రోజున గౌరీ పూజ కూడా చేస్తారు. ఆషాఢ అమావాస్య మరుసటి రోజు నుండి శ్రావణ మాసం మొదలవుతుంది. శ్రావణ మాసం అంటే పెళ్లిళ్ళ ముహూర్తాలు మొదలయ్యే మాసం. కాబట్టి ఈ మాసంలోని అవివాహితులు మంచి సంబంధాలు కుదరాలని కోరుకుంటూ ఈ మాసానికి ముందు రోజు అనగా ఈ చుక్కల అమావాస్య రోజున కన్న పిల్లలు గౌరీదేవిని పూజించాలి. పసుపుముద్దను గౌరీదేవిగా భావించి కొలుచుకుంటూ ఉంటారు. బియ్యం పిండితో చేసిన కుడుములను అమ్మవారికి నైవేద్యంగా పెడతారు. ఈరోజు గౌరీ పూజ చేసుకొని అమ్మవారికి రక్షణ కంకణం ధరిస్తే అవివాహితులకు త్వరలోనే వివాహం జరుగుతుందని చెబుతారు. ఈ అమావాస్య రోజున పెళ్లి కాని వారే కాదు, కొత్త కోడలు కూడా చుక్కల అమావాస్య నోమును నోచుకుంటారు. కొత్త కోడలు గౌరీ పూజలు చేసి సాయంత్రం సంధ్యావేళ వరకు ఉపవాసం ఆచరిస్తారు. అమ్మవారి ముందు వంద చుక్కలు పెట్టి దాని మీద వంద దారపు పువ్వులను పెడతారు. ఒక దండలాగా అల్లుకొని మర్నాటి వరకు ధరిస్తారు. అయితే స్తోమత ఉన్నవారు నోము సందర్భంగా బంగారపు చుక్కలను కూడా పూర్వకాలంలో దానం చేసేవారు. దక్షిణయానం ఖగోళానికి సంబంధించిన పండుగ కాబట్టి ఆకాశంలో చుక్కలకు సూచిస్తూ ఈ ఆచారం మొదలై ఉండవచ్చని మన పెద్దలు చెబుతారు. తమ మాంగళ్యం కలకాలం క్షేమంగా ఉండాలన్నదే ముత్తైదుల యొక్క కోరిక. ఆషాఢ మాసానికి సూర్యుడు దక్షిణయానానికి మరలుతాడు. రాత్రి వేళలు పెరుగుతాయి. చలికాలం మొదలవుతుంది. చీకటి అనేది అజ్ఞానానికి, బద్ధకానికి, అనారోగ్యానికి చిహ్నాలు. వాటిని పారద్రోసే వెలుగును, వేడిని ఇచ్చేవి దీపాలు. అందుకు సూచనగా ఆషాఢ అమావాస్య రోజున పూజలు చేస్తారు. ఇందుకోసం పీటలను లేదా చెక్క పలకలను శుభ్రంగా అలికి వాటి మీద ముగ్గులు వేస్తారు. ఆ పలకల మీద ఇంట్లో ఉన్న దీపస్తంభాలు లేదా దీపకు దీపకు కుందులను పెడతారు. ఆ దీపాలను పసుపు కుంకుమలతో అలంకరించి వెలిగిస్తారు. అలాగే అమావాస్య రోజున శివుడిని పూజించినా కూడా విశేషమైన ఫలితాలు సిద్ధిస్తాయి. ఈ ఆషాఢ అమావాస్య చాలా పవర్ఫుల్, అలాగే శక్తివంతమైనది. అయితే ఈ అమావాస్య రోజున అందరూ గుర్తుపెట్టుకొని ఈ రెండు వస్తువులను ఇంటికి తెచ్చుకుంటే ఏడు తరాలకు సరిపడా డబ్బు వచ్చి పడుతుందని, కష్టాలు తొలగిపోతాయి, మీ సమస్యలన్నీ తీరిపోతాయి, అలాగే ధనలాభం కలుగుతుంది, మీ సంపాదన పెరుగుతుంది. అయితే ఆషాఢ అమావాస్య రోజు ఈ వస్తువులను కొన్నింటిని తెచ్చుకుంటే అదృష్టం, ఐశ్వర్యం ఏడు తరాలకు తిన్న తరగని ఐశ్వర్యం లభిస్తుంది. ఈ వస్తువులకు అంతర శక్తి ఉంది కాబట్టి ఈ వస్తువులను అందరూ గుర్తుపెట్టుకొని ఇంటికి తెచ్చుకోండి. ప్రతి నెలలో అమావాస్య వస్తూనే ఉంటుంది, కానీ ఆషాఢ అమావాస్య చాలా గొప్పటి. ఇలాంటి రోజున నేను చెప్పే ఈ రెండు వస్తువులను ఇంట్లో తెచ్చుకొని పెట్టుకుంటే అపార ఐశ్వర్య యోగం సిద్ధిస్తుంది. వాటిలో మొదటి వస్తువు ఏమిటంటే ఉప్పు. అమావాస్య రోజు కొన్ని వస్తువులను కొని తెచ్చుకోవడం వలన మీకు బాగా కలిసి వస్తుంది. అలాంటి వాటిలో ఉప్పు ఒకటి. పది రూపాయలు లేదా ఇరవై రూపాయలు పెట్టి కళ్ళ ఉప్పును ఇంటికి తెచ్చుకోండి. ఆ ఉప్పును మీ వంటగదిలో పెట్టుకొని వంటల కాలంలో వాడుకోవాలి.
మీ ఇంట్లో ఉప్పు ఉన్నా పర్వాలేదు, ఈ రోజు మాత్రం చిన్న ప్యాకెట్ అయినా తెచ్చుకోండి, మీ కష్టాలు తీరిపోతాయి. తద్వారా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. మీరు తెచ్చిన ఉప్పును వంటకాల్లో వాడుకోవచ్చు, లేదా ఇప్పుడు మేము చెప్పే పరిహారాన్ని కూడా వాడుకోవచ్చు. ఈ పరిహారం చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఎవరికైతే ఆర్థిక సమస్యలతో సతమతమవుతూ ఉంటారో ఈ పరిహారాన్ని చేసుకోండి. మీరు తెచ్చుకున్న ఉప్పును ఒక గాజు ఒక గాజు గిన్నెలో తీసుకోండి. ఆ ఉప్పు మీద చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేయండి. ఆ తర్వాత ఆ బౌల్ను తీసుకెళ్ళి మీరు ధనం దాచే బీరువా కింద పెట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ధనానికి ఎప్పుడూ లోటు రాదు. ధనదేవత మీ ఇంట్లో ప్రవేశిస్తుంది. బీరువాలో డబ్బులు నిలుస్తాయి, ఖర్చులు తగ్గుతాయి. ఇలా బీరువా కింద పెట్టిన ఉప్పును నలభై ఎనిమిది గంటలు ఉంటే రెండవ రోజు తర్వాత వాటిని తీసి ఏదైనా చెట్టు మొదట్లో పడవేయండి. ఇక రెండవ వస్తువు ఏమిటంటే బెల్లం. అమావాస్య రోజున బెల్లాన్ని మీ ఇంట్లోకి తెచ్చుకొని పెట్టుకుంటే మీ జీవితం ఎంతో మధురంగా మారుతుంది. అలాగే మీ జీవితంలో ఎంతో అద్భుతంగా మారుతుంది. ధనం మీ వైపు బాగా అట్రాక్ట్ అవుతుంది, ఆకర్షితమవుతుంది. ఒక అర కేజీ లేదా కేజీ బెల్లాన్ని కొని తెచ్చుకోండి. అలా తెచ్చుకున్న బెల్లంతో ఏదో ఒక స్వీట్ తయారు చేసుకోండి. ఆ స్వీట్ను లక్ష్మీ అమ్మవారికి నివేదనగా చేయాలి. ఇలా ఆషాఢ అమావాస్య రోజున చేస్తే చాలా మంచిది. మీకు శ్రీ లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. ఆషాఢ అమావాస్య మంచిది కాదు, ఆ రోజు పూజలు ఏమీ చేయకూడదని చాలామంది అనుకుంటూ ఉంటారు. కానీ అది నిజం కాదు. అమావాస్య లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన తిథి. ఈరోజు లక్ష్మీదేవిని ఖచ్చితంగా ఆరాధించాలి, లేదా అమ్మవారి ముందు కనీసం దీపమైనా సరే పెట్టుకోవాలి. అలా అమ్మవారికి పూజ చేసిన తర్వాత బెల్లంతో చేసిన పరమాన్నం లేదా స్వీటును అమ్మవారికి నివేదన చేసి మీ కుటుంబంలో ఉన్న వారంతా ఆ ప్రసాదాన్ని స్వీకరించాలి. ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా బెల్లం తీసుకొని ఇంటికి తెచ్చుకోండి. ఇలా చేయడం వల్ల మీ దశ తిరిగిపోతుంది, మీ జీవితం ఎంతో అద్భుతంగా మారుతుంది. మేము చెప్పిన విధంగా ఉప్పు లేదా బెల్లం ఈ రెండు వస్తువులను కానీ మీ రెండింటిలో ఏదో ఒకటి కానీ ఈ ఆషాఢ అమావాస్య రోజు ఖచ్చితంగా తెచ్చుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీ కుటుంబంపై ఎల్లవేళలా ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. మరికొన్ని వీడియోల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.